హౌస్ అన్న అనిరుద్ధ్ మైండ్ పోగొట్టిండు అన్న, మైండ్ పోగొట్టిండు. అసలు ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క బీజిఎం వదులుతుంటే సీట్లలోంచి లేచి డ్యాన్సులు ఆడుతున్నాం. ఫస్ట్ చిక్కిట్టు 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 అంటుంటే థియేటర్లో కుర్చీలలో ఎవరు కూర్చోలే. ఒక రీ రిలీజ్కి ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటారో అట్లా వచ్చి అందరు డ్యాన్స్లు వేసిర్రు స్క్రీన్ ముంగట. అంత బాగుండే. అనిరుద్ధ్ మాత్రం అబ్బబ్బబ్బా ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క బీజిఎం అన్న. ఎస్పెషల్లీ బెస్ట్ బీజిఎం అంటే ఉపేంద్ర కొట్టిండు, తక్కిట్ట తక్కిట్ట తదిమి అనుకుంటూ ఒక క్లాసికల్ దింపిండు. అసలు వేరే లెవెల్ ఉండే. అమీర్ ఖాన్ గెస్ట్ రోల్ కూడా చాలా బాగుండింది. అంటే అది మేబీ ఆ మార్కెట్లోకి దింపడానికి, సౌత్ ఇండియా మార్కెట్లోకి అమీర్ ఖాన్ ఇంట్రడ్యూస్ చేయడానికి కావు అయి ఉండొచ్చు. అంత ఇంపార్టెంట్ రోల్ ఏం కాకపోయినా కూడా అమీర్ ఖాన్కి ఇచ్చినంత రోల్ వరకు మాత్రం బాగుంది. ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుండింది. అన్న హీరో రజినీకాంత్ నాగార్జున అన్న, ఇది చెప్పడానికే వెయిట్ చేస్తున్నా నేను. నాగార్జున కింగో కింగో అంతే, కింగో అన్న. విక్రమ్ సినిమా క్లైమాక్స్ లో రోలెక్స్ ఎట్లా వంద రోలెక్స్లు కనబడతాయి ఆడ నాగార్జున చూస్తే. వంద రోలెక్స్లు చెప్తున్నా, వంద రోలెక్స్లు కనబడతాయి నాగార్జున చూస్తే. అసలు స్క్రీన్ మీద టోటల్ డామినేషన్. రజనీకాంత్ గారిని డామినేట్ చేశారు స్క్రీన్ మీద నాగార్జున. ఇమాజిన్ మొత్తం సూటు బూటు, నోట్లకెళ్ళి ఆ బీడీ వదలడు, అసలు సిగార్ వదలడు బాబోయ్. ఇంకా వైలెన్స్ అయితే సుత్తితో అసలు మామూలు వైలెన్స్ కూడా కాదు. ఇంకా డైలాగ్ డెలివరీ అసలు పీక్స్ అన్న పీక్స్. నాగార్జున గారి యాక్షన్ అయితే peaks, total domination. Screen cinema మొత్తం టోటల్ డామినేషన్. రజనీకాంత్ ని ఇట్లా పక్కన కూర్చోబెట్టారు స్క్రీన్ మీద. వాళ్ళిద్దరు కాంబినేషన్ సీన్స్ కూడా కింగ్ నాగార్జున గారి డామినేషన్. టాలీవుడ్ కి కింగ్ ఎందుకు అని మీరు ప్రూవ్ చేశారు. అండ్ సోబిన్ సోబిన్ క్యారెక్టర్ అయితే అసలు గుంటనక్క ఎట్లా ఉంటుందో సోబిన్ ముఖం చూస్తే చాలు అన్నట్టుండే సోబిన్ క్యారెక్టరు. ఆయన యాక్టింగ్ కూడా ఆయన ముఖంలో కనిపించేస్తుంది గుంటనక్క, అంత మంచిగా ఉండే సోబిన్ యాక్టింగ్ కూడా. అసలు ఎవరికి ఎవరు తగ్గలే. పూజా పాప కూడా మోనిక మోనిక అన్నప్పుడు కూడా అసలు కుర్రగారు మామూలుగా లేకుండే మస్తు ఎగిరిన మోనిక సాంగ్ అప్పుడు కూడా. ఇక సోబిన్ డ్యాన్స్ అయితే డ్యాన్స్ రాకపోయినా మస్తు వేసిండు, అంతా బాగుండే సినిమా. అసలు సెకండ్ హాఫ్లో ఒక స్టార్టింగ్ హాఫ్ అన్ అవర్ మీకు స్లో అనిపించచ్చు, అంటే క్యారెక్టర్స్లోకి స్టోరీలోకి వెళ్తూ ఉంటుంది. సో అక్కడ మీకు స్లో అనిపించవచ్చు. బట్ ఎక్కడైతే మీకు అలా స్లో అనిపిస్తుందో అప్పుడు దిగుతుందన్న ఉపేంద్ర క్యారెక్టర్ సెకండ్ హాఫ్లో. ఇంకా అక్కడ నుంచి సినిమా ఎక్కడ తగ్గదు. పీక్స్ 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 అంతే, పీక్స్. ఎస్పెషల్లీ ఉపేంద్ర దగ్గర స్టార్ట్ అయ్యే బీజిఎం నుంచి పీక్స్ అంతే.
ఇలా పెట్టి ఎనిమిదేళ్ళు నా పక్క నుండి నన్నే మోసం చేస్తావు దయాల్ అని చంపి పడేశాడు. సోబిన్ తెలుసు కదా, తమిళ యాక్టర్, ఆయన ఇచ్చి పడేశాడు. ఒకటే చెప్తున్నా, కింగ్ స్టార్డమ్ ఎప్పటికీ అయిపోదు. ఆయన వంద సంవత్సరాలకు నాటిస్తాడు. చైతన్యకి వారసులు వచ్చిన, అఖిల్కి వారసులు వచ్చిన నాగార్జున మాత్రం ఎప్పటికీ మనకు బ్రోనే. ఆయన కట్అవుట్, ఆయన ఫిట్నెస్, ఆయన యాటిట్యూడ్, ఆయన డైలాగ్ డెలివరీ మెంటల్ ఎక్కించిపోయాడు. నాగార్జున మాత్రం ఒకటి ఉంట అసలు ఆ స్టెప్ చూస్తే పిచ్చెక్కిపోయింది మీకైతే, ఇచ్చి పడేశాడు. Lokesh Kanagaraj కెరియర్ లోని biggest blockbuster movie Coolie. Raviteja Rajinikanth గారికి అయితే ఇలాంటి మూవీ ఇంకా ఎప్పటికి రాదు. కాకపోతే కొద్దిగా మనకు తెలియదు ఏంటంటే ఇందులో జైలర్ వీడియో కాల్ టైం ఉంటుంది. ఆ రవితేజ గారు చేసే Rajinikanth గారు చేశారు కాబట్టి ఆ సీన్ కలిగింది కొద్దిగా డిసప్పాయింట్ అది. కానీ మిగతాది మొత్తం same to same. Coolie blockbuster movie hundred crores తమిళకి ఇచ్చాడు మన నాగార్జున. ఓకే, అమలా మేడం గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మన్మధుని బయటకు వదిలిపెట్టారనుకో మీ పని అయిపోయింది. ఎందుకంటే ఆయన ఈ వయసులో కూడా ట్వంటీ సిక్స్లో ఉన్నాడు, అరవై ఐదు సంవత్సరాలు ట్వంటీ సిక్స్. నీ కలెక్షన్ ప్రకారం చెప్పాలంటే తమిళ్లో డెబ్బై నాలుగు ఎవరికి Rajinikanth డెబ్బై నాలుగు కోట్లు, అండ్ మన సత్యరాజ్కి డెబ్బై, కలపండి నూట నలభై నాలుగు కోట్లు తమిళ వసూలు చేస్తుంది. తెలుగులో అరవై ఐదు అరవై ఐదు ఇయర్స్ రజనీ మన నాగార్జున.
క్లైమాక్సా చేయొచ్చేమో మరి, చేయొచ్చు క్లైమాక్స్. ఫిఫ్టీ ఇయర్స్ ఇండస్ట్రీ రేపు ఇవాళదో మరి సూపర్ స్టార్ సూపర్ స్టార్లోనే ఉంటారు మరి. సినిమా అయితే సూపర్. Lokesh Kanagaraj బాగానే చేస్తారు, ఇంకా తెలిసిందేగా లోకేష్ బాగానే చేస్తారు సినిమా. విక్రమ్ సినిమా అది చెప్పలేము, విక్రమ్ టాపు. రెండు ఆడాలి, అందరు బాగుండాలి.
Maybe seven hundred to eight hundred వస్తుంది. బట్ కొంచెం ఓవర్సీస్ వర్కౌట్ అయ్యి హిందీలో అయితే ఇంకో సినిమా ఉంది కదా, చెప్పలేదు.
ఎట్లా Rajinikanth గారి యాక్షన్, Rajinikanth గారి క్యారెక్టర్ ఎక్కువ ఉందా, నాగార్జున క్యారెక్టర్ గారు?
నాగార్జున గారిది తక్కువే ఉంది, స్క్రీన్ టైం కూడా తక్కువే ఇచ్చారు. Rajinikanth గారిదే ఇంకా వన్ మ్యాన్ షో, మొత్తం సినిమా అంతా ఆయనే ఎక్కువ టైం ఉంది.
మరి విలన్ గా పర్ఫెక్ట్ అయ్యారా
యా, బా బాగా సెట్ అయ్యారు ఆ రోల్కి. ఆయన వేసుకున్న డ్రెస్ అవన్నీ ఫిట్ కూడా బాగా సెట్ అయింది నాగార్జున గారికి అయితే. మన నాగార్జున ఫ్యాన్స్ గారు అంటే they enjoy lot. Yeah,
ఎట్లా మ్యూజిక్ ఎలా ఉంది?
music was okay. మనం ఆల్బంలో ఏవైతే వచ్చాయో సినిమాలో కూడా అవే పెట్టారు. సో సీన్స్ పరంగా పెట్టిన పరంగా బాగా చేశారు.
ఎలా
Lokesh was good, fantastic కాదు కానీ it was good. ఎందుకంటే లోకేష్ యూఎస్పి ఆ ఫాస్ట్ టేకింగ్, ఆ ఎడిటింగ్ కట్స్ అవి ఏవి లేదు. ఓవరాల్గా ఒక మూవీ పరంగా అయితే చాలా బాగా తీస్తారు. ఆర్ట్ డైరెక్షన్ అయినా కానీ కొరియోగ్రఫీ కూడా బాగుంది.
Rajinikanth భాష సినిమా లెవెల్లో ఉంటుంది అంటున్నారు, ఎలా ఉంది? ఎలా రోల్
అంటే నేను అప్పుడు భాష చూడలేదు కానీ బట్ ఇదైతే I don't know, but it was good.
same Style, అన్ని స్టైల్ అలాగే పెట్టారా?
అలా ఏం లేదు, ఒక ఫ్రెష్ ఫీల్ ఉంటుంది మూవీ అంతా కూడా. Rajinikanth గారు వెళ్ళేస్తారు కొట్టేస్తారు అలా కాకుండా Rajinikanth గారిని ఒక బెటర్, ఒక మోర్ హ్యూమన్ యాంగిల్లో చూపించారు. That was fantastic.
ఎట్లా దీంట్లో అమీర్ ఖాన్ ఉన్నారు, అమీర్ ఖాన్ అమీర్ ఖాన్ ఉన్నారు,
Yeah, actually Aamir Khan గారిది కూడా ఆయన ఉన్న ఫైవ్ మినిట్స్ లాస్ట్లో వచ్చారు. క్యామియో పరంగా కూడా ఆమీర్ ఖాన్ గారి కూడా బాగుంది.
ఉపేందర్ ఉన్నారు అన్నారు.
అదే ఉన్న క్యామియోస్ అందరిలోకి ఉపేంద్ర గారిది ఆ హై అయితే ఆయనదే వచ్చింది. He was real U S P film గారు.
కూలీ అంటే మన కోసమే అండి, ఒక లేబర్ కామన్ పీపుల్ కోసమే తీశారు సినిమా. ఎక్కడా బోరింగ్ అంటూ లేదు. రజినీకాంత్ గారు ఈ వయసులో కూడా సినిమా తీస్తున్నారంటే ఆ బూస్ బంప్స్ వెనక్కి సేమ్ బాసా నరసింహలాగే బూస్ బంప్స్ అయితే వచ్చాయి. నాకు మళ్ళీ కొన్ని సీన్స్లో బాసా చూసినట్టు అనిపించింది అనమాట. నాగార్జున గారిని చూస్తే హలో బ్రదర్ చూసినట్టు అనిపించింది. ఆ హెయిర్ కటింగ్ అవి చాలా బాగున్నాయి. నాగార్జున నాగార్జున గారు నెగిటివ్ రోల్ ఫస్ట్ టైం చేశారు కాబట్టి చాలా బాగా చేశారండి. ఆయనకి ఏమైతే ఇచ్చారు గ్యాప్ అందరికీ అందరూ హీరోస్ పార ప్యారలల్గా సేమ్గా చేశారు. ఒక్క మంజుమల్ బాయ్స్లో ఉండే ఆ మలయాళ హీరో కొంచెం ఎక్కువ ఇచ్చేసారు రోల్ అనమాట. ఆయన కొంచెం తగ్గించుంటే కొంతమంది అంటున్నారు ఆయనేమో హీరో కూలీలో అంటున్నారు. కూలీలో ఆయన కాదు, రజినీకాంత్ గారే. రజినీకాంత్ గారి పోస్టర్ చూసే మేము వచ్చాము, ఆయన చూసి రాలేదు. చాలా బాగుందండి రజినీకాంత్ గారిని ఇంకా చూ చెప్పక్కర్లేదు. ఆయన పైసల కోసం తీయట్లేదు సినిమా, ఓన్లీ ఆడియన్స్ కోసం పబ్లిక్ కోసం తీస్తున్నారు. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, నన్ను టచ్ చేస్తే పవన్ కళ్యాణ్ వస్తాడు, చిరంజీవి వస్తాడు, మహేష్ బాబు వస్తాడు, అనుష్క కూడా వస్తుంది అంటారు. నిజంగా వచ్చి చూపించారు మొన్న ఎన్నికల్లో. సినిమా బాగుందన్న. రజినీకాంత్ గారి సినిమాకి రేటింగ్లు అడగకండి అన్న, ఎందుకంటే ఆయన సినిమాకు ఉండాల్సిన క్రేజ్ ఆయనకు ఉంటుందన్న. ఆయన అందరిలాగా ఎక్కువ డబ్బులు పెట్టేసి ఓపెనింగ్స్ తేవట్లేదు కదా. రెండు వందల రూపాయల టికెట్ ఐదు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు వసూలు చేయట్లేదు కదా. టికెట్ ఎంత మూడు వందలు అయితే మూడు వందలు వసూలు చేస్తున్నారు. వేరే ఓపెనింగ్స్తో కంపేర్ చేయకండి, ఎవరికి ఉండాల్సింది వాళ్ళకి ఉండదు. కొంతమంది పనికిరాని సినిమాకు కూడా వెయ్యి రూపాయలు పెడతారు, లేదంటే ఏడు వందలు పెడతారు, లేదా ఐదు డెబ్బై పెడతారు. ఎందుకో పనికిరాదు, సినిమా మధ్యలో ఆపేస్తారు, మళ్ళీ పార్ట్ టూలో చూడండి అంటారు, లేదంటే ఇంటర్వెల్ తర్వాత బొమ్మను పెట్టి తీస్తాడు. ఆ సినిమా కూడా ఐదు వందల డెబ్బై రూపాయలు వసూలు చేస్తారు. అలా చేయలేదు కదా, మూడు వందలు పెట్టారు, పద్ధతిగా సినిమా చూపించారు. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు రజినీకాంత్ గారు స్క్రీన్ మీద ఉన్నారు, అది కావాలి. నాగార్జున గారు పర్ఫార్మెన్స్ బాగుందన్న. ఆయన నెగిటివ్ రోల్ చేశారు, సేమ్ మళ్ళీ ఆయన్ని అలో బ్రదర్లో చూసినట్టు అనిపించింది అనమాట కొన్ని సీన్స్లో, చాలా బాగుందన్నమాట.